నమస్తే, welcome to T V triple nine news. Yadadri Bhuvanagiri జిల్లా చౌటుప్పల్ మండలంలోని ఖైతాపురం గ్రామంలోని ప్రాథమిక పాఠశాలలో ఒకటవ తరగతి నుంచి నాలుగవ తరగతి చదివే విద్యార్థుల కోసం కస్తూరి ఫౌండేషన్ చైర్మన్ కస్తూరి శ్రీచరణ్ గారి సహకారంతో విద్యార్థులకు నోట్బుక్స్ మరియు మహనీయుల చిత్రపటాలను అంగన్వాడీ కేంద్రాల్లోని పిల్లలకు ఆట వస్తువులు పంపిణీ చేసిన కస్తూరి ఫౌండేషన్ సభ్యులు బండిగారి శ్రీధర్ గౌడ్ మాట్లాడుతూ, ప్రభుత్వ పాఠశాలలో నాణ్యమైన విద్య ప్రతి ఒక్క నిరుపేద విద్యార్థికి అందాలని లక్ష్యంతో కస్తూరి ఫౌండేషన్ తెలంగాణ వ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాలలో అనేక కార్యక్రమాలు చేపడుతూ వస్తుందన్నారు. విద్యార్థులు శ్రద్ధగా చదువుకొని రాబోయే రోజుల్లో మంచి స్థాయికి వెళ్లాలని, వారి తల్లిదండ్రులకు మరియు వారి ఉపాధ్యాయులకు మంచి పేరు తీసుకురావాలని కోరారు. అదే మా కస్తూరి ఫౌండేషన్ లక్ష్యమని తెలిపారు. ఇలాగే ఇంకా మరెన్నో కార్యక్రమాలు కస్తూరి ఫౌండేషన్ ద్వారా నిర్వహిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పిసాటి ఉపేందర్ రెడ్డి, తగరం వెంకటేష్, పిల్లి శ్రీనివాస్, ముద్దం పర్వతాలు, కడ్డం శంకరయ్య, అనిల్, శ్రీకాంత్, ప్రవీణ్, రాకేష్ బాబు, సన్నీ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
చాలా thank you. మా పిల్లలకి మీ యొక్క సహాయ సహకారాలు అందించినందుకు మీకు కృతజ్ఞతలు. అదేవిధంగా ఈ చిన్న కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన శ్రీధర్ గారికి మా యొక్క పాఠశాల యాజమాన్యం తరఫున మీకు కృతజ్ఞతలు తెలుపుతున్నాము. మీ యొక్క అమూల్యమైన సమయాన్ని మా పాఠశాలకు మీరు.